నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా లోక్సభ ఎన్నికల కోసం చర్చ జరుగుతుంది. దేశంలో ప్రధాని ఎవరైతారు అనే దాని మీద చర్చ జరుగుతుంది. మరీ ముఖ్యంగా చేవెళ్ళ నియోజకవర్గం అనేది ఒక పెద్ద హాట్ టాపిక్ అయింది. ఎందుకంటే ఇక్కడ సగం అర్బను, సగం రూరల్. ఈ చేవెళ్ళ నియోజకవర్గం సంబంధించి సరూర్ నగర్లో ఉన్నాం మనం. సరూర్ నగర్లో ఎవరితో ఉన్నామంటే మీకు సోషల్ మీడియాలో పరిచయం అక్కర్లేని వ్యక్తి, మీరు ప్రతి ఒక్కరు గుర్తుపడతారు. ఆ మేడం ఎక్కడ చూసినా అంటే క్రికెట్ స్టేడియంలో బ్యాట్ పట్టుకొని క్రికెట్ ఆడుతుంటుంది, లేదంటే స్వీపర్లతో వెళ్ళి వీధులు ఊడ్చడం, ఇట్లాంటి అంటే ఒక లీడర్ లాగా చేస్తుంటారు. సరూర్ నగర్ corporator akula srivani గారు మేడం మనతో అందుబాటులో ఉంది. వీళ్ళు పొద్దున్న లేచిన నుంచి మరి మోడీ జపం చేస్తారు. ఈరోజు అడుగుదాం మరి ఎందుకు మోడీ జపం చేస్తారు, అసలు ఎందుకు వీళ్ళకి అంత అభిమానం అనేది. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, మీరు ఎప్పుడు చూసినా మోడీ మోడీ, అసలు ఇంకో రకం చెప్పాలంటే అన్నీ మీ మీదనే వేసుకుంటారు అనిపిస్తుంది. ఎందుకు మీకు అంత అంటే ఎమ్మెల్యే అభ్యర్థులకు ఎంపీ అభ్యర్థులకు లేనంత మీరే అన్ని చోట్ల పోటీ చేసినట్టు?
మోడీ మా దేవుడు. రామజపం ఎట్లయితే చేస్తామో మేము రాముడిని చూడలేకపోయినాం, అంత అదృష్టం మాకు కలగలే. మేము మోడీని చూస్తున్నాం. మోడీ ఉన్న సమయంలో మేము ఉన్నాం కాబట్టి మోడీ జపం చేస్తున్నాం. అది గర్వకారణంగా చాలా గొప్పగా చెప్తాను నేను. మోడీ నాయకత్వంలో మోడీ గారు ఒక అభ్యర్థిని, మోడీ అంటే బీజేపీ పార్టీ ఒక అభ్యర్థిని ఇచ్చిందంటే అది మా బాధ్యతగా మోడీని గెలిపించుకోవాలి కాబట్టి మేము మోడీకి పనిచేస్తున్నాం.
మీరు ఇప్పుడే కాదు, ఏ టైంలో అయినా సరే ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికార ప్రతినిధులు ఎవరు మాట్లాడకనే ముందు మేము వీడియో రిలీజ్ చేసి ఎందుకు మీకు అంత అతి ఉత్సాహం అని?
ముందుగా బీజేపీ పార్టీ అంటే నా ప్రాణం. బీజేపీ పార్టీ అంటేనే దేశం కోసం ఉన్న పార్టీ, ఏకైక పార్టీ బీజేపీ పార్టీ. దేశం కోసం ప్రజల కోసం ఉన్న పార్టీ బీజేపీ. అట్లాంటి పార్టీ కోసం ఒక కార్యకర్తగా నా బాధ్యత, అది ఎవరైనా సరే నా పార్టీకి నేను పని చేయాలి కాబట్టి నేను నా పార్టీకి పనిచేస్తాను.
ఇది మీరు ఒక టెర్రరిజం లాగా తయారు చేస్తున్నట్టు అనిపించట్లేదా మిమ్మల్ని? ఏదంటారు బత్తాయిలు అంటారా, లేదంటే ఒక మత ఉన్మాదులు మీరంతా కొందరు ఇట్లా అయ్యి దేశాన్ని రేపు రాజ్యాంగాన్ని రద్దు చేద్దాం అనుకుంటున్నారట కదా.
అట్లా అనే వాళ్ళ కోసం, అట్లాంటి ఆలోచన ఉన్న వాళ్ళకి నేను అంటా, మత ఉన్మాదం అంటే ఏంది? మేము ఆ మతం పేరు పెట్టి మన గొడవలు చేసినామా? అదే మీరు వేరే మతంని చూసుకోండి, వాళ్ళు మతం పేరు పెట్టి ప్రాణాలు తీస్తున్నారు. మేము మతం పేరు పెట్టి అందరం కలిసి ఉండాలి అని చెప్తాం. మన మతం చెప్పిందే వసుదైవ కుటుంబకం, అందరం కలిసి ఉండాలి. అదే మేము ఇప్పుడు చెప్తున్నాం. కొన్ని రోజులు ఏమైపోయిందంటే కాంగ్రెస్ పాలనలలో కొంతమంది మర్చిపోయినారు ఆ విషయం అని. మీరు మర్చిపోకండి, మనం పుట్టినది ఇది, మన పుట్టిన నేల ఇది, మనం దాని అస్తిత్వం కాపాడుకోవాలని చెప్పి ఇప్పుడు మేము చెప్తున్నాం అంతే.
అదే revanth reddy ktr అయితే అంటారు, మళ్ళీ మోడీ గెలిస్తే కనుక రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు, ఇది ఒక అధ్యక్ష పదవి.
అసలుకి ktr కి ఇక అంటే నేను అంటే బాగోదు కానీ ఆయన నోటి మాటకి అంతు లేదు, అది సిగ్గు లేదు అన్నట్టుగా అనిపిస్తుంది. ఒకప్పుడు ktr వాళ్ళ అయ్యా కేసీఆర్ గారే రాజ్యాంగాన్ని మారుస్తానన్నాడు. ఆ రోజు అందరు రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేసినాం. అంత అహంకారంగా బీజేపీ పార్టీలో ఉండం. బీజేపీ పార్టీ ప్రతి ఒక్కరిని కలుసుకొని తీసుకొని పోతుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఆయన రాజ్యాంగం మోడీ గెలిస్తే రాజ్యాంగం మారుస్తారని అంటున్నారు. వాళ్ళు గెలవక ముందే ఎన్నో హామీలన్నీ చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారు కదా. ఆయన గెలవక ముందే వస్తాడు, నేను ఆ హామీ ఇస్తా, అది ఉచితంగా ఇస్తా, ఇది ఉచితంగా ఇస్తా అని అంటాడు. తర్వాత ఆయనకు బడ్జెట్ ఎంత ఉందో తెలియదు అని అంటాడు. మళ్ళీ అట్లాంటి నాయకులు ముఖ్యమా, దేశం కోసం మాట్లాడే నాయకులు ముఖ్యమా? కాబట్టి అసలు చెప్పాలంటే ఈరోజు మన దేశంలో నరేంద్ర మోడీ గారికి ఒక ఏమంటారు, ఒక కొలబద్ద లేదు, ఒకరు అతని పక్కన కూర్చునే అర్హత కూడా లేదని నేను అంటా. అది నేనే కాదు, ఇలా కామన్ పబ్లిక్ కూడా అందరూ అంటున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు జరిగేవి ప్రధానమంత్రి ఎన్నికలు, రాహుల్ గాంధీ ఇలా కాంగ్రెస్ అభ్యర్థి, అసలు ఆయన ఏడున్నాడు? అసలు ఆయనకి ఇన్ని సంవత్సరాలు ఏమంటారు ప్లేన్లల్లా అండ్లల్లా తిరిగి ఇవాళ వచ్చి నువ్వు ట్రక్కుల పక్కన కూర్చొని ట్రక్కులతో మాట్లాడుతున్నా, రైతులతో మాట్లాడుతున్నా అంటే ఎవరు నమ్ముతారు?
మేడం, ఆయన జోడో యాత్ర చేసిండు, న్యాయయాత్ర చేసిండు, రాష్ట్ర వ్యాప్తంగా అంతా తిరిగిన నాయకుడు ఉన్నారా?
జోడో యాత్ర చేసిండు, ఏమైంది? అసెంబ్లీ సీట్లు పోయినాయి. అలే జోడో యాత్ర తర్వాతనే అసెంబ్లీ పెట్టి ఎలక్షన్స్ అయినాయి, అసెంబ్లీ సీట్లు పోయినాయి, ముఖ్యమంత్రి వాళ్ళ దగ్గర ఉన్న ముఖ్యమంత్రి స్టేట్స్ రాజ్యాలే పోయినాయి వాళ్ళ దగ్గర. ఇంకొకటి అండి, నేను రాహుల్ గాంధీ విషయంలో చాలామంది, కొంతమంది కాంగ్రెస్ అంటే పిచ్చి ఉంటుంది, వాళ్ళందరూ ఏం ఆలోచిస్తారంటే రాహుల్ గాంధీ బాగా పనిచేస్తున్నారు, రాహుల్ గాంధీ జోడో యాత్ర తర్వాత మార్పు వచ్చింది, మార్పు వచ్చింది అంటారు. నేను ఇవాళ మీకు చెప్తున్నా, రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీలో మార్పు ఏమొచ్చిందంటే అంతకు ముందు రాహుల్ గాంధీ కుర్తాలు వేసుకుంటుండే, తెలుసా అన్న మీకు? వైట్ కలర్ కుర్తాలు ఇప్పుడు టీ షర్ట్లు వేసుకుంటుండు.
అవునవును, కుర్తలు. ఏంది రీజన్?
గదే మార్పు, ఏమి మార్పు లేదు.
అంతేనా?
అప్పుడు కుర్తాలు వేసుకునేటోడు ఇప్పుడు టీ షర్ట్లు వేసుకొని నేను మారిపోయినా నేను మారిపోయినా అంటే బయట ఉన్న బట్టలు మారినాయి కానీ లోపల ఉన్న బ్రెయిన్ మాత్రం మారలే, అట్లనే ఉన్నారు. ఇప్పుడు ఏమంటాడు, నేను ఇప్పుడు ప్రజలను తెలుసుకుంటున్నా అంటే మళ్ళీ నువ్వు ఇన్ని రోజుల నుంచి నువ్వేం చేసినావు, మీ నాన్న ఏం చేసిండు, మీ నాన్నమ్మ ఏం చేసింది, మీ తాత ఏం చేసిండు, ఇవాళ వచ్చి నువ్వు మారడం ఏంది? ఇవాళ వచ్చి నువ్వు ట్రక్ డ్రైవర్లతో మాట్లాడుతున్నావు ఎందుకు? ఇవాళ నువ్వు లారీలల్లో తిరుగుతున్నావు ఎందుకు?
అంటే ఇప్పుడు మీరు ఇండైరెక్ట్గా ktr కంపేర్ చేస్తురా రాహుల్ గాంధీని?
అంతే. రాహుల్ గాంధీ ఎట్లా చేసిండో ktr అదే పని చేసిండు. రాజ్యం ఉన్నప్పుడేమో ప్రజలను పట్టించుకోలే. ఈ రోజు నీ దగ్గరకి వెళ్ళి పవర్ పోయి అంతా పోయిన తర్వాత ఇవాళ నేను ఆటోలల్లో తిరుగుతా, ఆటో వాళ్ళ బాధలు మాకు తెలుస్తున్నాయి, రైతుల బాధలు తెలుస్తున్నాయి, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, నీళ్లు లేవు, రేషన్ కార్డులు లేవు, బియ్యం లేవు, నీకు ఇవాళ తెలిసిందా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వేం చేసినావు? కాబట్టి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మాట్లాడే మాటలకు ప్రజలు కూడా ఎవ్వరు నమ్మే సిచ్యువేషన్లో లేరు. ఇవాళ
ఎన్ని సీట్లు వస్తాయంటారు ఇప్పుడు బీజేపీకి దేశంలో?
400 పార్ కంపల్సరీ.
ఏంది ధైర్యం?
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు, అది ఫిక్స్.
అంటే ఓట్లు మోడీ గారిని ముఖం చూపించి అడుగుతారు మీరు.
కానీ
ఇక మీకు అభ్యర్థులు ఎవరు ఇచ్చినా మేము ఓటేయాలి జనాలు.
అట్లా కాదు, అంటే మరీ కేసీఆర్ అంత అహంకారంగా కూడా మేమేం పోతలేము, కానీ నిజంగా కూడా నరేంద్ర మోడీ గారు,
కాదు, మీరు చాలా మంది ఏమంటారంటే మాకు మోడీ కట్అవుట్ ఉంటే చాలు, మాకు ఎవరు అవసరం లేదు, ఎవరికి ఇచ్చినా ఓటేస్తామంటారు. అంటే ప్రజలు ఎట్లా మీరు చూస్తారు ప్రజలను?
మోడీ అంటే మాకు చెప్పినట్టుగా దేవుడు లాంటోడు. దేవుడు ఎప్పుడైనా మా వెనకాల ఉండాలి. దేవుణ్ణి చూసే పని ప్రారంభిస్తాం మేము, దేవుణ్ణి మొక్కే పని ప్రారంభిస్తాం. అట్లా కాబట్టి మాకు మోడీ ఉంటే గెలిచిపోతాం, ఆ నమ్మకం మాకుంది. కానీ అట్లానే మీరు అన్నట్టుగా క్యాండిడేట్లు ఎవరైనా సరే అని కాదు, మా పార్టీ ఇచ్చిన క్యాండిడేట్లు కూడా అంత మంచివాడు. ఇప్పుడు నేను చేవెళ్ళలో ఉన్నా, నాది సరూర్ నగర్ డివిజన్. మా చేవెళ్ళ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు, ఆయన ఎంత మంచి మనిషి. కాంగ్రెస్ పార్టీ నించోబెట్టింది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పుకోవాలి కదా మంచి క్యాండిడేట్ల గురించి. ఎట్లాంటి వాళ్ళని నించోబెట్టింది? చిన్న పిల్లలు పాపము అమాయక పిల్లలు వాళ్ళ కడుపు నిండాలని చెప్పి గుడ్లు పెడితే ఆ గుడ్లు దొంగతనం చేసేటోళ్ళని నించోబెట్టింది. కోల్డ్రీ ఫామ్
నిజమంటారా మీరు బట్ట కలిసి మీద వేస్తారా?
నిజం కాదనాలని చెప్పమనండి, చెప్తున్నా, ఒక అపోజిషన్ పార్టీగా నేను చెప్తున్నా, తెలిసింది కాబట్టి తెలుసు.
ఉందా పేపర్లో న్యూస్లో ఎక్కడన్నా?
ఉన్నాయి ఉన్నాయి. వాళ్ళు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళే వచ్చి కోడి దానా తీసుకుపోయిండ్రని చెప్పిండ్రు, గుడిల భూమి తీసుకుపోయిండ్రని చెప్పిండ్రు. కాదనాలని నిరూపించుకోమనండి, వాళ్ళ దగ్గర ఎందుకు లేదు? ఇంకొకటి, రంజిత్ రెడ్డి ఎంపీ అయ్యిండు ఒకసారి, దురదృష్టవశాత్తు పాపం ప్రజలు ఓటేసి ఆయన ఎంపీ అయ్యిండు. ఎంపీ అయినాక ఆయన కనిపిస్తలేడని చెప్పి పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్లు ఇచ్చినాం.
కంప్లైంట్ ఇచ్చరా?
ఏమని? అరే మేము ఎంపీని గెలిపించుకున్నాము, ఎంపీ ఏడున్నాడో తప్పిపోయాడో జర పట్టుకోండి అని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. అదే కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఆయన అప్పుడు అధికారంలో లేకుండే, ఆయన నార్మల్గా ఉండే, అయినా కూడా ఆయన సొంత డబ్బులతో ఫౌండేషన్ని పెట్టి పిల్లల స్కూళ్ళల్లో, ప్రభుత్వ పాఠశాలలల్లో ఈ ప్రభుత్వము టాయిలెట్లు కడిగిపిస్తలేదు, పట్టించుకుంటలేదని చెప్పి పోయి కడిగిపించిండు. ఇంకొకటి, చెత్త ఎత్తడానికి బండి ఉండాలి, ఇవాళ చెత్త ఎత్తకపోతే కష్టమవుతుంది, గవర్నమెంట్ అవన్నీ పట్టించుకుంటలేదు, కేసీఆర్ అహంకారంతో ఉన్నాడని చెప్పి ఆ పనులు చేసిండు. మళ్ళీ సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి ఏం చేసిండు చేవెళ్ళకి? ఏమీ చేయలే. కేవలం రంజిత్ రెడ్డి, అసలు నిజంగా చెప్తున్నా, నేను రాజకీయంలో ఉన్నా, నేనే ఇంతవరకు రంజిత్ రెడ్డిని చూడలే,
మీరు ఇప్పటివరకు చూడలే?
కనిపిస్తాయి కదా ఆయన. ఆయన ఏంది, ఆయన కేవలం ఆయన బిజినెస్లు చేసుకోవడానికి, ఆయన పోల్ట్రీ ఫామ్ 10 ఉంటే 100 చేసుకోవడానికి, దీనికి తప్ప ఏమి కనిపించలే. మళ్ళీ ఆయన టీఆర్ఎస్లో ఉన్నాడు, టీఆర్ఎస్లో ఉన్న ఆయన ఓడిపోయింది, ప్రభుత్వం పోయింది, ఆయన కాపాడుకోవాలి కదా, దొంగ సొమ్ము అంతా కాపాడుకోవాలి కాబట్టి కాంగ్రెస్ కండువా కప్పుకొని వచ్చిండు ఇవాళ. నిజంగా మనిషి ప్రజలల్లో ఉన్న వ్యక్తి అయితే నువ్వు ఏ పార్టీలో ఉన్నా నువ్వు గెలుస్తావు, నువ్వు రావాల్సిన అవసరం ఏముండే నీకు? కేవలం నీ ఆస్తి కాపాడుకోవడానికి వచ్చిండు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారి గురించి కొంతమందికి తెలియదు, చాలా మందికి ఆయన ఒక మంచి పర్సన్ అని తెలుసు, కానీ నేను అతన్ని చాలా క్లోజ్గా చూశాను కాబట్టి ఒక నాయకుడు అంటే అట్లాంటి వాళ్ళు ఉండాలని నేను పదే పదే ఎందుకు చెప్తానంటే ఇవాళ గురించి ఆలోచించట్లేదు.
ఆయన రాబోయే తరాల కోసం ఆలోచిస్తూ, ఆయన స్కూళ్ళ విషయంలోనే కానీ, ఒకసారి మన రాష్ట్రంలో రైస్ ప్యాడీ కోసం అని చెప్పి, వడ్ల కోసం అని చెప్పి కొంచెం కాంట్రవర్సీలు బాగైనాయి. సన్న బియ్యం పండించాలి, దొడ్డు బియ్యం పండించాలి, కేసీఆర్ వచ్చే చెప్తుండే మనందరికీ. ఆ టైంలో ఆయన ఒక వీడియో చేసిండు, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరికీ అది తెలిసే ఉంటుంది. అట్లాంటి పని ఒక ముఖ్యమంత్రి చేయాలి, సిట్టింగ్ ఎంపీ చేయాలి, అంటే వాళ్ళు చేయాలి. కానీ ఆయన అపోజిషన్లో ఉండి కూడా ఆయన ఒకటి ఏం చేసిండంటే, అందరూ వడ్లు పండిస్తున్నారు, వడ్లు ఎందుకు పండించొద్దు, ఈయన ముఖ్యమంత్రి పండించకండి అని చెప్తుండు. ఆ పండించకపోతే మళ్ళీ రైతులు ఏం చేయాలి, ఇంకేం చేయాలి, ఏం ప్రత్యామ్నాయం ఉంది మనకి? అంత మంచిగా నాలెడ్జ్ ఉన్న ఆయన మొన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ మునిగిపోయింది, ఇరిగిపోయింది, మునిగిపోయింది, ఇరిగిపోయింది, స్కామ్ అయింది, ఇదే ఉండే మార్కెట్లో.
అవును.
తప్పేమైంది, ఎందుకు ఇరిగిపోయింది, అక్కడ తప్పెట్లయింది అని చెప్పి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. ఇవన్నీ నేను చాలా చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తున్నా, అట్లాంటివి ఆయన చాలా చెప్పిండు. మా అంటే ప్రజలకు ఉపయోగపడేవి, ఆయనకు ఉపయోగపడే ఆస్తుల కోసం చెప్పుకోలే, ఆయన ప్రజలకు ఉపయోగపడేవి చెప్పిండు. నేను రీసెంట్గా ఒకసారి ట్రావెల్ చేస్తుండే కార్లో, ఈ పాప ఈ విషయం ఎవరికి నాకు తెలిసి తను కూడా అంత ఆలోచించకపోయి ఉండొచ్చు, ఆయన అంత అది నేను అబ్జర్వ్ చేసిన. ఆయన కార్లో రేగి పండ్లు ఉండే. అన్న మీకు రేగి పండ్లు ఇష్టమా, చాలాసార్లు కూడా రేగి పళ్ళు గురించి చెప్పడం విన్నా నేను అని అన్నా. అయితే ఆయన ఏమన్నాడంటే, వాళ్ళ పొలంలో కోతుల బెడద ఎక్కువ ఉంది, కోతులు వస్తున్నాయంట. అన్న మీరే ఉన్నారు, వేల కోట్ల ఆస్తుంది, మీ ఇంట్లో కోతులు మీ భూమిలోకి కోతులు వస్తున్నాయి అంటే ఏం చేస్తారన్న? ఎలక్ట్రిక్ది ఆ సోలార్ ఫెన్స్ షాక్ వచ్చేవేవో పెట్టి కోతులను రాకుండా చూసుకుంటారు, లేకపోతే ఏదో సౌండ్ అవి ఇవి పెట్టి కోతులను అంతే చేస్తారు కదా.
అవును. అవును.
కానీ ఆయన రేగిపళ్ళు తింటున్నా అని అన్నాడు. దానికి దీనికి సంబంధం ఏంది అని అన్నా. ఆ రేగిపండ్లు తిన్నాక గింజలన్నీ దాచిపెట్టుకుంటా, నేను నా పొలంకి పోతా, కొండలల్లో సల్తా, అవి సల్తే కొన్ని రోజులు అయినాక చెట్లు అవుతాయి, చెట్లు అయితే రేగి పండ్లు పెరుగుతాయి, కోతులు నా పొలంకి ఎందుకు వస్తాయి, అవే తింటాయి కదా.
అబ్బా! అట్లా అంతా
అంత దూరదృష్టి ఉన్న వ్యక్తి మనకు అవసరం, మన పిల్లలకు అవసరం, అట్లాంటి వాళ్ళు ఉండాలి.
ఇది పెద్ద హ్మ్. హ్మ్.
అది చాలా చిన్న అంశం ఆయన చెప్పింది, కానీ నేను ఆలోచిస్తే నాకు అనిపించింది, ఇవాళ నా ఇంట్లో చెత్త పడొద్దని అంటే నేను చెత్త ఊడ్చుకొని ఏదో అడ్డం పెట్టుకుంటా, కర్టెన్లు అవి వేసుకుంటా, చెత్తనే రావద్దు అన్న ఆలోచన ఉన్న వాళ్ళంటే చాలా మంచి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళు నిజంగా కూడా సమాజంకి కావాలి.
హ్మ్.
అట్లాంటి వ్యక్తిని నరేంద్ర మోడీ గారు ఎన్నుకున్నారు కాబట్టి అట్లాంటి వ్యక్తిని ఎన్నుకునే బాధ్యత మనది.
హ్మ్.
సంజయ్ అన్న గారే ఉన్నారు, బండి సంజయ్ అన్న చిన్న కార్యకర్త, ఏబీవీపీ కార్యకర్త, రాష్ట్రం కోసం పోరాడిన అతను.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత అతను ఎంపీ అయ్యిండు, కార్పొరేటర్ అయ్యిండు, తర్వాత ఎంపీ అయ్యిండు, తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు అయ్యిండు, ఒక సునామీని క్రియేట్ చేసిండు మా బీజేపీలా.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వ్యక్తికి ఎదురుగా ఎవరున్నారన్న?
ఇంకా టికెట్ అనౌన్స్ చేయలేదా? చేసిర్రా?
చిన్న స్థాయి నుంచి వచ్చిన కార్యకర్త సంజయ్ అన్న, ప్రజల మనిషి, పేదవాడు, ప్రజల బాధలు తెలిసిన అతను. అట్లాంటి అతను ముందలు ఎవరిని పెట్టినా వేస్టే కదా.
హ్మ్.
ఇప్పుడు కిషన్ రెడ్డి గారే ఉన్నారు, చిన్న కార్యకర్త, నార్మల్ ఫ్యామిలీ, ఒక పేద కుటుంబంలో నుంచి.
హ్మ్.
ఒకప్పుడు మా కార్యాలయంలో కూర్చొని ఒకరికి పేపర్లు అందించిన వ్యక్తి ఈరోజు యూనియన్ మినిస్టర్ అయ్యిండు అని అంటే ఎన్ని ఎదుర్కొని ఎన్ని మెట్లెక్కి వచ్చిండు, ఎంత కష్టం తెలుసు అట్లాంటి వాళ్ళకి. అట్లాంటి వాళ్ళ ముందు ఎవరు నించుంటే ఏముంటుంది ఆయన అనుభవం ముందు? అట్లాంటి వాళ్ళని గెలిపించుకునే బాధ్యత.
కాంగ్రెస్ అభ్యర్థులు మంచోళ్ళు కారా? మొత్తం మీ బీజేపీ వాళ్ళే మంచోళ్ళ?
మంచోళ్ళు కాదని నేను అనట్లేదన్న, మనిషిలో ప్రతి ఒక్కరికి మంచి చెడు ఉంటుంది. మా పార్టీలో మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో క్యాండిడేట్లు, ఇప్పుడు రఘునందన్ అన్ననే కానీ వాళ్ళకున్న అనుభవమే కానీ వాళ్ళకి ప్రజల పట్ల ఉన్న ప్రేమనే కానీ, రఘునందన్ అన్న గురించి అన్న నేను చెప్పే అంత పెద్ద కూడా కాదు, ఆయన గురించి మీరు మాట్లాడండి. ఆయన ఇలా క్రికెట్ అడిగితే క్రికెట్ చెప్తాడు, మ్యూజిక్ అడిగితే మ్యూజిక్ చెప్తాడు, సినిమా అడిగితే సినిమా, ప్రతి ఒక్క దాని గురించి ఆయన మాట్లాడతాడు. అంత మంచి మేధావులని మనం పార్లమెంట్కి ఎందుకు పంపించొద్దు? వాళ్ళందరూ పార్లమెంట్కి పోతే ఇవాళ మన దేశమే గర్వంగా ఉంటుంది కదా, దేశం బాగుపడుతుంది కదా, అది అందరు మన రెస్పాన్సిబిలిటీ. కొండా విశ్వేశ్వరరెడ్డి గారే ఉన్నారు, వేల కోట్ల ఆస్తి. ఇవాళ రేపు మనోళ్ళు మన భారతదేశంలో నుంచే అమెరికాకి పోయి ఆడ పెట్రోల్ బంకులలో కష్టపడి పనిచేసిన వాళ్ళు కూడా భారతదేశంకి రమ్మంటే రారు. మళ్ళా ఏమన్నా అంటే మేము బాగుంది, ఇక్కడ రోడ్లు బాగున్నాయి, అవి బాగున్నాయి, ఇక్కడ చెత్త అయ్యారు, అవి అయ్యారు, ఇవి అయ్యారు అని చెప్తారు. కోట్లు ఆస్తున్న కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అమెరికాలో ఉన్నారు, ఆయన కింద 100 మంది పనోళ్ళు ఉంటారు. ఆయనకి ఎందుకన్నా ఇక్కడికి రావడానికి అవసరమేమో, ఇక్కడికి వచ్చిండు ఎందుకు అని అంటే ప్రజలల్లో ఉండాలని చెప్పి ప్రజల కోసం వచ్చిండు.
చేస్తున్నా మంచి పనులు ఏమన్నా?
డెఫినెట్గా చేస్తున్నాడు.
అప్ప అందుబాటులోనే ఉండడని చెప్పేసి రంజిత్ రెడ్డి వాళ్ళు అంటున్నారు ప్రజలలో.
అందుబాటులో ఉండాలి రంజిత్ రెడ్డి అంటున్నాడు అంటే, రంజిత్ రెడ్డి అందుబాటులో అని అంటే బిజినెస్లు కనిపించుకోవాలి, బిజినెస్లు పెంచుకోవాలి, ఆ బిజినెస్ల కోసం కమిషన్ల కోసం వచ్చేటోళ్ళకి అందుబాటులో ఉండాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా? ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఒక ఎంపీ క్యాండిడేట్ అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక్క ఎంపీ క్యాండిడేట్ కూడా పోని గ్రామాలకి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఇప్పటికీ 2-3 సార్లు పోయిండ్రు. ఆయన ఓడిపోయినా కూడా ఇంకా ఆయన అదే రూలింగ్లో ఉండుంటే ఆయన ఎంత చేస్తాడు? అదే ఓడిపోయినా కూడా అదే స్కూళ్ళల్లో టాయిలెట్లు కడిగిపించిండు. ఆయన గెలుస్తుంటే ఇంకా ఎంత బాగుంటుంది ఆ గ్రామాల పరిస్థితి. అట్లాంటి వాళ్ళని మనం గెలిపించుకోవాలి, డెఫినెట్గా గెలుస్తారు, గెలిపించుకోవాలి, అది మన బాధ్యత.
గెలుస్తారంటారా? ఎంత వస్తుందంటారు మెజారిటీ?
మేమైతే 1,00,000 2 లక్షల మెజారిటీతో గెలుస్తారని అనుకుంటున్నాం.
మీదేదో హిందుత్వ పార్టీ, ముస్లింలు అసలు బీజేపీకి ఓటేరు అంటారు, మరి మీరు ఎట్లా నమ్మకం? ఇంకోటి రంజిత్ రెడ్డి కూడా ఒక వీడియో మాట్లాడిండు, 15% ముస్లింలు ఉంటారు, గంప గుత్తగా కాంగ్రెస్కి వేస్తారు, ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీ కులాలు ఉంటాయి, అందులో కొందరిని మేము మా రేషియోస్ మా క్యాలిక్యులేషన్స్ మాకు ఉంటాయి అన్నాడు. వాళ్ళంతా క్లారిటీగా వెళ్తున్నారు.
ఇందాక మీరు అన్నారు మతోన్మాద పార్టీ బీజేపీ అని. ఇప్పుడు మతోన్మాద పార్టీ ఎవరిదన్నా? అలే కదా.
<laughs>
మన కాంగ్రెస్ స్టార్ట్ చేసిందే ఇది. కాంగ్రెస్ అప్పుడు మతం పేరు పెట్టి దేశాన్ని విభజించింది, తర్వాత మతం పేర్లు పెట్టి ఓట్లను తీసుకుంటుంది, కులం పేరు పెట్టి ఓట్లను తీసుకుంటుంది.
కాంగ్రెస్ పార్టీ. బీజేపీ పార్టీ ఎప్పుడైనా అందరం కలిసిపోవాలి, అందరం కలిసికట్టుగా ఉండాలి అని అంటారు. ఈరోజు ట్రిపుల్ తలాక్ తెచ్చింది నరేంద్ర మోడీ గారు. 370 ఆర్టికల్ కాశ్మీర్ వ్యాలీ నుంచి తీసేసింది నరేంద్ర మోడీ గారు. ఆ రోజు 370 ఆర్టికల్ ఉన్నప్పుడు పొద్దున్న లేసి రాళ్ళు ఓ పెద్ద ఎప్పుడు చూసినా అగ్నిగుండంలా ఉండే కాశ్మీర్ వ్యాలీ ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉంది, అది చేసింది నరేంద్ర మోడీ గారు. మళ్ళీ యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తా అని చెప్పి ముస్లిం మహిళలకి మంచి జరుగుతుంది, వీళ్ళంతా నా అక్క చెల్లెళ్ళు అని చెప్పి ఆలోచించింది నరేంద్ర మోడీ గారు. అట్లాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మా ఎంబడి ఉన్నారు, వేస్తారు. కానీ ఏదో కులం పేరు చెప్పి మతం పేరు చెప్పి చేయడం అన్నది తప్పు. అట్లా ఆలోచించే రంజిత్ రెడ్డి కూడా కొంచెం జ్ఞానంతో ఆయన ఒక ఇంతకుముందు కూడా ఒక ఎంపీలాగా ఉన్నారు కాబట్టి ఆయన అట్లాంటి మాటలను వెనక్కి తీసుకొని వాళ్ళకి క్షమాపణ అడగాలి వాళ్ళ.
మీరు పెద్ద అలిగేషన్స్ కూడా చేసారు, స్క్రీన్ మీద పెట్టి రంజిత్ రెడ్డి ఫేస్ పెట్టి ఇంటూ మార్క్ పెట్టి అన్ని స్కాములు అవేంటి?
అవి నిజమే నిజమే.
అవి నిజమేనా? నిజమైతే రేవంత్ రెడ్డి ఎందుకు టికెట్ ఇస్తాడు? రేవంత్ రెడ్డికి తెలియదా?
రేవంత్ రెడ్డి ఉన్న పార్టీ ఏందన్నా?
ఏంటండి
కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెసే రైటే స్కాములు చేయడం. ఇన్ని సంవత్సరాల నుంచి దేశం మొత్తం ఉన్న మొత్తం ధనాన్నంతా దోడ్చింది ఎవరు?
అంటే ఇప్పుడు
కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో చేయని స్కామ్ అంటూ లేదు. చిన్న ఒక పేపర్ దగ్గర నుంచి పెద్ద 2G స్కామ్లు వారు చేసిందంతా వీళ్ళే. మళ్ళీ అట్లాంటి పార్టీలో స్కామ్ చేసేటోళ్ళే ఉండాలి కదా. మళ్ళీ రంజిత్ రెడ్డి ఇన్ని స్కాములు చేసిండు, ఆ స్కాములు చేసేటోళ్ళు వేరే పార్టీలు ఉంటే ఎట్లా? అందుకని చెప్పి టికెట్ ఇచ్చి ఆయన తీసుకో.
మేడం, కవిత సిబిఐ కస్టడీకి తీసుకుంది కవితను. ఆమె ఏమంటుందంటే ఇది బీజేపీ కస్టడీ అంటుంది. మీ బీజేపీ వాళ్ళు ఒక తెలంగాణ బిడ్డను, జాగృతి పెట్టిన బిడ్డను ఇంత రాచి రంపాన పెట్టడం మీకు అసలు బాధ లేదా, కనికరం లేదా, మనస్సు లేదా, దయ లేదా? మీరేమో ఆరాంసే కూర్చున్నారు కుర్చీలో.
అన్న ప్రతి కవిత అక్కని అరెస్ట్ చేయంగానే తెలంగాణ గౌరవము, కవితక్కకి తెలంగాణకు సంబంధం ఏముందన్న? కవితక్క ఆమె సొంత లాభం కోసం అని చెప్పి ఏదో స్కామ్ చేసింది. స్కామో పాలసీనో ఆమె చేసింది, ఆమె సంపాదన చేసుకుందామని ఆమె చేసింది. తెలంగాణకు దానికి సంబంధం ఏంది? ఆమెకెళ్ళి అందులోకెళ్ళి వచ్చిన ఒక రూపాయి నీకు ఇచ్చిందా, నాకు ఇచ్చిందా? ఆమెనే తిన్నది కదా, శిక్ష కూడా ఆమెకే పడుతుంది. మళ్ళీ దానికి మనకెందుకన్నా?
సిబిఐ కస్టడీ తీసుకొని అసలు అన్యాయం అంటే అది మీరు పొలిటికల్గా లబ్ధి పొందడానికి చేసిన అరెస్ట్ ఇప్పుడు మీకు నష్టం కదా తెలంగాణలో.
అన్న ఇంకొకటి, ఎవరన్నా అరెస్ట్ కాగానే ఈడీ స్కాములు, ఈడీ విచారణకు IT వాళ్ళు వచ్చినప్పుడు ఏమన్నా అంటే మోడీ చేపించిండు అని అంటారు. మోడీ చేపించేది ఉంటే మునిగిపోయే నావా కేసీఆర్, మునిగిపోయింది కూడా, మునిగిపోయేదే మునిగిపోయింది. కవితక్క అంటే ఇక తెలియని, ఓడిపోయిన ఆమె ఏడిస్తే ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు, ఆమెకి ఏమీ లేదు. అట్లాంటి ఆమెను ఎందుకు స్కామ్లో పెడతాం మేము? హరీష్ రావుని పెడతాం, జర టాల్ ఫిగరు, జర నోన్ పర్సన్, కేటీఆర్ని పెడతాం. ఇవన్నీ ఎందుకు ఇక అని అంటే పెద్ద చేప కేసీఆర్నే పెడతాం, కవితని ఎందుకు పెడతాం మేము? అవునా కాదా? ఆలోచించదగ్గ విషయం. ఆమె తప్పు చేసింది, ఆమె తప్పు చేసిందని నిజంగానే అన్న.
మీరు నమ్ముతున్నారా?
ఇగో ఒక సంస్థ మొత్తం తప్పు, ఒక సంస్థను మొత్తము చేస్తున్నాము మోడీ ఇషారోపే నాచరే అని అనడం మాత్రం తప్పు.
ఒకరిద్దరికి ఏదో చెప్పగలుగుతామేమో కానీ సంస్థ మొత్తము మా చేతి కింద నడుస్తుంది అనడం అది వాళ్ళకి కూడా అవమానమే. అది వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. తప్పు చేసింది కాబట్టి ఆ రోజు సాక్ష్యాలు దొరకలే కాబట్టి అసెంబ్లీ ఎన్నికల ముందు 2 సార్లు విచారణకు పోయింది, సరిగ్గా సాక్ష్యాలు దొరకలే కాబట్టి అప్పుడు అరెస్ట్ చేయలేకపోయిండ్రు. ఇప్పుడు విచారణ చేసిండ్రు, సాక్ష్యాలు దొరికినాయి కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేసిండ్రు, అంతే. తప్పు చేసిన వాళ్ళకి ఎప్పటికైనా చట్టం ఎవరు చుట్టం కాదు, ఎప్పుడైనా సరే శిక్ష పడాల్సింది.
కడిగిన ముత్యంలాగా వస్తానని చాలా కాన్ఫిడెంట్గా చెప్తుంది. అంటే
రాని తప్పేముంది? నిజంగా కూడా ఆమె కడిగిన ముత్యంలాగా ఆమె బయటికి వస్తే మంచిదే కదా. ముత్యంతో గొలుసు చేపించుకొని కేసీఆర్ వేసుకోమను, మనకేం సంబంధం, అది అలా కుటుంబ సంబంధం.
సిబిఐ వాళ్ళు అడిగిన ప్రశ్ననే అడుగుతుర్రట. ఆమె కనీసం పడుకునేటప్పుడు ఒక పరుపు మెత్త ఉండట్లేదట, జాగింగ్ చేయడానికి షూస్ లేవట, పుస్తకాలు లేవట, పెన్నులు లేవట, ఆమెను అంతటా మేకప్ కిట్ కూడా లేదు. ఇంత టార్చర్ పెట్టుడు అవసరమా మీరు?
ఏమో అన్న, నేను సోషల్ మీడియాలో చూసిన, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ తెల్లెంటికలు వచ్చినాయి, మేకప్ కిట్ లేదంట అని చెప్పి బాధపడుతుంది. తప్పు చేసినప్పుడు ఆలోచించాలి అవన్నీ. నేరము అదే చట్టం ఎవరికి చుట్టం కాదని ఇంతకుముందు ముఖ్యమంత్రులు కూడా పోయిండ్రు, లాలూ ప్రసాద్ యాదవ్ కూడా పోయిండ్రు. అట్లా చాలా మంది తప్పు చేసిన వాళ్ళు పోయిండ్రు, అనుభవించిండ్రు. వాళ్ళు క్లీన్ చిట్ అని చెప్తే బయటికి వస్తారు, లేదు అని అంటే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే.
Okay, right madam. ఇప్పుడు ప్రతి ఒక్కరు బీజేపీ గురించి అడిగినప్పుడు 370 ఆర్టికల్ రద్దు చేసినాం అంటున్నారు. అసలు రద్దు చేయడం వల్ల ఏం లాభాలు జరిగినాయి? అసలు లాభాలు జరిగినాయా? ఎందుకు పదే పదే 370 ఆర్టికల్ రద్దు చేసినామని అంటే చెప్తున్నారు, చాలామందికి తెలియదు.
అసలు 370 ఆర్టికల్ అంటే ఏంది? నిజంగా కూడా మీరు అన్నట్టు చాలా మందికి అది తెలియదు. వాళ్ళు ఏమి అంటే ఒక కుటుంబం అనుకో, ఒక ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబంలో ఒక 5 కొడుకులు ఉన్నారు. తల్లిదండ్రులు నడిపిస్తున్నారు ఆ కుటుంబం. తల్లిదండ్రులు ఏం చేస్తారంటే 5 కొడుకులకు అందరికీ ఒకటే రూల్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. పొద్దున పోతే సాయంత్రం రావాలి, నువ్వు 2000 నువ్వు ఇస్తే నువ్వు 2000 ఇవ్వాలి, నువ్వు 2000, కుటుంబం నడవాలి. ప్రతి ఒక్కరికి ఒకటే రూల్ ఉంటుంది. అంతేగాని పెద్ద కొడుకు కాబట్టి ఒక రూలు, చిన్న కొడుకు కాబట్టి ఒక రూల్ అని అంటే ఏమవుతుంది, ఉమ్మడి కుటుంబంలో గొడవలు అయితే ఎవరి సంసారం వాళ్ళు చూసుకుంటారు. అట్లనే మన భారతదేశం కూడా ఇంత పెద్ద దేశంగా ఉన్నప్పుడు, స్వాతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాన్ అవి డివైడ్ అయినప్పుడు ఇక ఆ టైంలో ఉన్న జవహర్లాల్ నెహ్రూ వాళ్ళు పెట్టిన రూల్ ప్రకారం 370 ఆర్టికల్ అంటే వీళ్ళకు ఒక ప్రైవేట్గా ఒక సపరేట్ చట్టం అని చెప్పి కాశ్మీర్ వాళ్ళకి ఇచ్చిండ్రు. ఎందుకంటే అక్కడ ఎక్కువగా ముస్లిమ్స్ ఉంటుండే, పాకిస్తాన్కి వెళ్ళలేకపోయిన వాళ్ళు మీకంటూ ఒక చట్టం, మీరు కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండండి, మీరు మా కుటుంబమే, కొంచెం మీకు ఒక అదనపుగా కొంచెం ఇస్తామని చెప్పారు. కానీ అదైతే కొన్ని రోజుల వరకే అన్నారు. కానీ వీళ్ళు స్వార్థం కోసం వీళ్ళు గెలవాలని చెప్పి అక్కడున్న వాళ్ళు కాశ్మీర్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ కోసం మంచి కోసం అక్కడ ఉన్న ఒక 2-3 కుటుంబాల కోసం అని చెప్పి వాళ్ళు ప్రజలని మోసం చేస్తూ అదే నడిపించుకుంటూ వచ్చారు. కానీ ఏ రోజు కూడా ఒక్క కుటుంబంలో ఉన్న వాళ్ళకి 2 చట్టాలు నడవాయి, అందరికి ఒకటే చట్టం, అందరు సమానం అంటేనే కుటుంబం ముందుకు సాగుతుంది. అదే నరేంద్ర మోడీ గారు తెచ్చిండ్రు. అంతకుముందు మీరు చూడండి, ఇప్పుడు నేను అనేదే కాదు, బీజేపీయే అంటుందని కాకుండా మీరు కూడా చూసుకోండి హిస్టరీ.
కాశ్మీర్ వ్యాలీ గురించి ఎప్పుడు చూసినా రాళ్ళు వేయడము, అగ్నిగుండంగా ఆడ బాంబు వేలింది, ఈడ బాంబు వేలింది. స్కూళ్ళు సంవత్సరంలో 10-12 రోజులు 30 రోజులు కూడా స్కూళ్ళు నడవకపోతుండే అప్పట్లో. మళ్ళీ అలా పిల్లల భవిష్యత్తు ఎట్లుండే? అదే ఈరోజు 370 ఆర్టికల్ తీసిన తర్వాత అక్కడున్న అమ్మాయిలు అబ్బాయిలు సివిల్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఇంటర్లలో టాప్ ర్యాంక్స్ వస్తున్నాయి, రోజు స్కూల్కి పోతున్నారు, చదువుకుంటున్నారు, మేధావులు అవుతున్నారు. అట్లాంటి పని చేసింది నరేంద్ర మోడీ గారు. అప్పుడు ఆడ 370 ఆర్టికల్ ఉన్నప్పుడు కాశ్మీర్ అంటే మనం స్వర్గం అంటాం. ఆ స్వర్గంని భూలోక స్వర్గం నీకు నాకు కూడా చూడాలని ఉంటుంది అన్న పోయి, కానీ భయపడేవాళ్ళం, అమ్మో ఏడ బాంబు పేలుతుందో ఎందుకు పోవడం, దాని బదులు ఈడనే ఈడనే మనం తిరుగుదాంలే అని అనుకునేవాళ్ళం.
భూలోక స్వర్గం అంటారు. అవును. <laughs>
కావాలంటే స్విట్జర్లాండ్కి పోతుండే పైసలు లేకున్నా మనం, కానీ పక్కనే ఉన్న మన కాశ్మీర్కి పోకపోతుండే చూడడానికి ఆ మంచు కొండలు, ఎందుకంటే బాంబులకు భయపడి.
అవును.
అట్లాంటిది ఇవాళ ఎంత మంచిగా ఉందన్న. ఇది మళ్ళీ నేననేదే కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే చెప్తా.
ఎట్లా?
ఇన్ని సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఏలింది. రాహుల్ గాంధీ వాళ్ళ నానమ్మ నాన్న తాత ముత్తాతనే ఉన్నారు ముఖ్య ప్రధానమంత్రుల్లాగా. అప్పుడు ఏ రోజు కూడా రాహుల్ గాంధీ పోయి ఆ బరఫ్ తోట ఆడినది లేదు. కాశ్మీర్కి పోయి ఏ రోజు బరఫ్ తోట ఆడలే. అట్లాంటిది నరేంద్ర మోడీ 370 ఆర్టికల్ తీసిన తర్వాత రాహుల్ గాంధీ ఆడ పోయిండు, నడి చౌరస్తాల జెండా ఎగిరేసిండు. వాళ్ళ అక్క ఇద్దరు కలిసి మంచిగా స్నో తోట ఆడుకున్నారు, బరఫ్ తోటాలు. అంతకు ముందుకు ఎందుకు ఆడుకోకపోతే? మీ నాన్ననే ఉన్నాడు, మీ నానమ్మనే ఉంది, పోలే.
అంతకుముందు ఎప్పుడు పోలేదా వాళ్ళు?
మంచిగా బైకుల మీద పోయి బైకుల మీద షికార్లు చేస్తున్నాడు రాహుల్ గాంధీ. ఎందుకు అని అంటే బాంబు బేలదన్న నమ్మకం, ఎందుకంటే ఢిల్లీలో నరేంద్ర మోడీ ఉన్నాడన్న నమ్మకం. అలా నానుంటే లేని నమ్మకము మా మోడీ ఉంటే కలిగింది రాహుల్ గాంధీకి. దీనికంటే ఎక్కువ ఏం కావాలి మాకు?
ఓకే మేడం, ఫైనల్గా ఏం చెప్తారు మరి తెలంగాణ ప్రజలకు ఏం చెప్తారు, చేవెళ్ళ ఓటర్లకు ఏం చెప్తారు?
నేను తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా ఈరోజు మోసం చేసి ప్రజలని అయోమయం చేస్తున్న కాంగ్రెస్ కార్యకర్తలకు, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా, మీ అందరికీ కూడా కుటుంబం ఉంది. రేవంత్ రెడ్డి గారు మీకు దేశం పైన ప్రేమ ఉండకపోవచ్చు మాలాగా, కానీ కుటుంబం పైన ప్రేమ అయితే ఉంటుంది. మీ ఇంట్లో భార్య, పిల్లలు, అన్న తమ్ముళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ సురక్షితంగా ఉండాలంటే ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు ఉండాలి. ఎందుకు చెప్తున్నా అంటే మీరన్నట్టుగా ఒకవేళ మీ పార్టీ పైన మక్కువతోనో మీ పార్టీ ధర్మంతోనో మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ఒకవేళ టెర్రరిస్టులు వస్తారు, కసబ్ లాంటి వాళ్ళు వస్తారు. ఆ రోజు కసబ్ వచ్చి వందల మందిని చంపేసిండు. అట్లనే మళ్ళా వస్తారు. మళ్ళా వచ్చినప్పుడు ఆ తుపాకీ కాల్చటోనికి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి, వీళ్ళని కాల్వద్దు, బాంబు పేలితే అరే ఈ కాంగ్రెస్ కార్యకర్తలు వీళ్ళని చంపొద్దు అని ఆ బాంబుకి తెలియదు, ఆ తుపాకీకి తెలియదు, ఆ బుల్లెట్కి తెలియదు. దయచేసి దేశం బాగుండాలి, దేశంలో ఉన్న పిల్లలు బాగుండాలి, మన భవిష్యత్తు బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రేవంత్ రెడ్డి గారు మీరందరూ ఎవరెవరైతే లీడర్లు ఉన్నారో అందరూ బీజేపీకి సపోర్ట్ చేయండి. కార్యకర్తలారా, నేను మళ్ళా మీకు చెప్తున్నా, ఈ పెద్ద నాయకులు వాళ్ళ బిజినెస్లు వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి సోనియమ్మ కావాలని అనుకుంటారేమో కానీ కార్యకర్తలం గల్లీలల్లో ఉండేటోళ్ళం మనం, పొద్దున్న లేసి తిరిగేటోళ్ళం మనం, మనమన్నా మంచిగా ఉండాలి. మనకేమన్నా అయితే వాళ్ళు ఎవరు రారు కాబట్టి మీరన్నా బీజేపీకి సపోర్ట్ చేయండి, బీజేపీకి ఓటేయండి.
Thank you madam, thank you so much. ఇదేదో కొత్తగా ఉంది ప్రపోజలు. రేవంత్ రెడ్డి గారికి ఛాలెంజ్ విసిరిర్రు. రేవంత్ రెడ్డి గారినే పువ్వు గుర్తు కోటేయండి అంటున్నారు. ఆయన ముఖ్యమంత్రి, మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నాడు. చూద్దాం మరి, ఇది పెద్ద సంచలనమైన వార్త. akula srivani గారు మరి రిక్వెస్ట్ చేసినారు. నిజంగా కాంగ్రెస్ వస్తే టెర్రరిజం వస్తుందా? నిజంగా కాంగ్రెస్ వస్తే బాంబ్ బ్లాస్ట్లు అవుతాయా? ఎట్లా ఉంటుందో మరి మీరే కామెంట్ చేయండి. మరి బీజేపీ నుంచి akula srivani గారు అయితే సంచలనమైన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిర్రు. చూద్దాం మరి రేవంత్ రెడ్డి గారు ఎట్లా స్పందిస్తారో. చూస్తూనే ఉండండి PMR TV. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్. Thank you so much madam.